Jungle. Audio Jungle. Audio Jungle.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ డెబ్బై వేల నుండి లక్ష మెజార్టీతో గెలుస్తాడు అంటున్న స్థానిక నేతలు. స్వయానా సీఎం జగన్మోహన్ రెడ్డి వచ్చి పిఠాపురంలో పోటీ చేసినా ఓడిపోతారని అంటున్న స్థానిక నేతలు. ఈరోజు పిఠాపురం రాష్ట్రమంతా తెలిసింది అంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వల్లనేనని, ఆయనను మేము మా ఇంట్లో మనిషిలా గెలిపించుకుంటామంటున్నారు.
నా పేరు చిన్న,
చిన్నానా? మీది ఎక్కడ, ఏ ఊరు?
మాది గోర్స న్యూ కొత్తపల్లి మండలం.
వి కొత్తపల్లి మండలమా?
అవునండి, దీని కింద పిఠాపురంలోకి వస్తాను.
అంటే దీని కిందే వచ్చిద్దా పిఠాపురం? ఇప్పుడు వంగా గీత గారి పరిస్థితి, పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఎలా ఉంది?
పవన్ కళ్యాణ్ గారికి మినిమం ఒక యాభై వేలు మెజార్టీ వస్తారు లీస్ట్ చూసుకుంటేనే, యాభై వేలు మెజార్టీ వస్తారు.
యాభై వేలు మెజార్టీ.
వారైతే వన్ సైడ్ తక్కువలో చూసుకుంటే యాభై వేలు.
పవర్ వన్ సైడేనా? మరి పిఠాపురంకి మీరు పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు, మరి మీకు ఎలాగుంది?
మాకైతే చాలా ఆనందంగా ఉంది సార్. పిఠాపురం అయితే అంటే ఇప్పటి వరకు పిఠాపురం అంటే కాకుండా మేము నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్, నేను మామూలుగా బీటెక్ చేశానంటే హైదరాబాద్ కోచింగ్ నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు మీరు ఏ ఊరంటే మేము కాకినాడ అని చెప్పుకునే వాళ్ళే అండి.
ఉమ్.
ఇప్పుడు ఏంటంటే పిఠాపురం చెప్పుకుంటున్నాం సార్. ఆల్ ఓవర్ స్టేట్ మొత్తం మన ఇండియా నుంచి కూడా ఫోన్ చేసి పిఠాపురం ఎలా ఉంది ఏంటని కూడా అడుగుతున్నారండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది సార్.
ఉమ్. ఇప్పుడు మరి
మాకేంటంటే పిఠాపురంకి ఏంటంటే ఆల్రెడీ టెంపుల్స్ ఉన్నాయి సార్. మన పవన్ కళ్యాణ్ గారు టెంపుల్స్ డెవలప్ చేస్తున్నారండి, ఒక హాస్పిటల్స్ ఒకటి ఫామ్ చేస్తున్నారంటే ఆటోమేటిక్గా state third person C M category C M range person ఇక్కడికి వస్తుందంటే ఆటోమేటిక్గా ప్రజలంతా దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారండి.
ఉమ్. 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 అదే ఈసారి కూడా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలవరు అని అంటున్నారు కదా, మీరు దానికి
లేదు సార్, ఇంకా పిఠాపురంలో గెలవడం అనేది ఇంపాసిబుల్ అన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ గారు ఇలా యాభై వేలు మెజార్టీతో నెక్కుతారు సార్.
యాభై వేలు మెజార్టీ.
యాభై వేలు మెజార్టీ షూర్ హండ్రెడ్ పర్సెంట్ నెక్కుతారు సార్.
ఉమ్.
ఆటోమేటిక్గా అటు సైడ్ క్యాడర్ కూడా లేదు సార్. వాళ్ళు ప్రచారంకి వెళ్తుంటేనే డోర్లు క్లోజ్ చేస్తున్నారండి.
అదే చిరంజీవి గారు కూడా వస్తున్నారు అంటున్నారు.
వంగ గీతకు వెళ్తాను. చిరంజీవి గారు వస్తానని చెప్పి ఆయన తీసుకున్న అదే మామూలుగా షెడ్యూల్ ప్రకారం అయితే పర్మిషన్స్ తీసుకున్నారంటే కానీ తొమ్మిదిన వస్తున్నారు అన్నట్టుగా వింటున్నాం సార్. ఆయన వస్తే ఇంకా మాకు మెజార్టీ అదనంగా ఇంకో ఇంకో పాతిక వేలు పెరుగుతుంది సార్.
ఉమ్, ఉమ్. ఉమ్.
యాభై వేలు కాస్త డెబ్బై ఐదు వేలు అవుతుందండి.
ఉమ్. ఇప్పుడు ఈ ఇల్లు ఇక్కడ అతని పేరేంది ఇక్కడ? ఇదే గ్రామం కింద వచ్చింది?
చేబ్రోలు వస్తారు. ఇది చేబ్రోలు ఈయన ఓదు నాగేశ్వర రైతు గారు మన పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చారు సార్.
చేబ్రోలు. ఆహా, ఓకే సార్. ఇల్లు కూడా.
ఆ వీళ్ళని అంటే ఇంకా పవన్ కళ్యాణ్ అంటే ఒక మా ఇంట్లో మనిషి కింద, మాకు ఒక అన్నయ్య కింద మేమంతా ఫీల్ అవుతున్నాం సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఓవరాల్ ఏంటంటే పిఠాపురం ఒకప్పుడు పిఠాపురం అంటే అనగా దత్తాత్రేయ మా శ్రీపాద వల్లభుడు ఉన్న తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ రావడంతో నాకు గుర్తింపు వస్తుందండి.
ఉమ్.
ఆ యుగంలో అయినా ఈ ఈ టైం నాకు ఓటు వచ్చి పది సంవత్సరాలు అవుతుంది సార్.
మీ కోటు వచ్చి ఎన్నాళ్ళు అవుతుందండి? పది సంవత్సరాలు. ఇదివరకు ఎవరికి వేశారు పంతొమ్మిదిలో?
నేను ఫస్ట్ టైం వేసింది రెండు వేల పద్నాలుగులో టీడీపీ బీజేపీ పవన్ బీజేపీ కూటమికి వేసింది సార్.
ఉమ్.
ఏంటంటే నాకు స్టిల్ పవన్ కళ్యాణ్ గారు ఎప్పటి వరకు ఆయన ఏ పార్టీ చెప్తే ఆ పార్టీకి వేస్తుంది సార్ నా ఓటు. మాది మొత్తం మా ఫ్యామిలీ ఏడు ఓట్లు ఉన్నాయి సార్, ఏడు జనసేనకే సార్.
ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారికి మీరు ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ సార్ పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్ నెగ్గుతారు సార్.
అదే డబ్బులకి ప్యాకేజీ తీసుకున్నారు ఇలాంటి అంటున్నారు కదా.
సార్ అవన్నీ రూమర్స్ సార్. ఆయనకి ఒక సినిమా తీస్తేనే మినిమం తక్కువ చూసుకుని యాభై కోట్లు వస్తారు. సంవత్సరానికి వంద కోట్లు ఈజీగా సంపాదించారు సార్.
ఉమ్.
ఆయనకి అవసరం ఏంటి సార్ ప్యాకేజీ? ప్యాకేజ్ గట్టిగా ఎంత సార్? యాభై కోట్లు ఇస్తారు, వంద కోట్లు ఇస్తారు. ఈయనకి రెండు సినిమాలు తీస్తేనే వంద కోట్లు వస్తున్నాయి సార్. ఆయన ప్యాకేజ్ ఎవరు సార్?
ఈసారి కూడా పిఠాపురం
సపోజ్ ఇదంతా వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడానికి ఏమీ లేక ఇది ఒకటి చెప్తారని సార్ ప్యాకేజ్ స్టార్ అని కట్టాను. వాళ్ళు తీసుకున్నారమ్మా సార్ ప్యాకేజీ కట్టాను. పవన్ కళ్యాణ్ గారు ప్యాకేజీ కూడా అవసరం లేదు సార్.
ఆ.
ఆయనకు ఒక సినిమా తీస్తేనే వంద కోట్లు సార్. ఆయన వచ్చి ఇండస్ట్రీకి వచ్చి పాతి సంవత్సరాలు అవుతుంది సార్. ఆయన సంపాదించుకోవాలనుకుంటే ఒక ఇరవై వేల కోట్లు ఆస్తి సంపాదించుకోవాలి సార్. ఇప్పుడు ఆయన చేసిన గుప్తదానాలు బోల్డ్ ఉన్నాయి సార్.
ఉమ్.
ఆయన ప్యాకేజ్ తీసుకున్నాడు సార్.
ఈసారి కూడా పిఠాపురంలో ఓడిస్తామంటున్నారు సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు.
సమస్య లేదు సార్.
ఉమ్.
ఆఖరికి ఇవ్వైన మన జగన్మోహన్ గారు వచ్చి ఇక్కడ పోటీ చేసిన సార్, పవన్ కళ్యాణ్కి యాభై వేల మెజార్టీ వస్తారు. ఆయనకి రమ్మంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ మరి జగన్మోహన్ గారు ఇక్కడ వచ్చి పోటీ చేయమని సార్. పిఠాపురం వచ్చి పోటీ చేయమని తెలుస్తుంది ఎవరు సత్తా ఇటు. పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు కంచుకోట సార్. అది ఆయన తరాలైన ఇది జనసేనకి కంచుకోట సార్. ఇది ఈ ఈ పిఠాపురం అంటే వరం గారు కూడా పూర్తిగా మద్దతు ఇచ్చారు సార్.
సార్ వర్మ గారు కూడా కరెక్ట్గా పూర్తి మద్దతు.
ఆయన కూడా బాగానే కష్టపడుతున్నారండి.
ఉమ్.
ఆయన ద్వారా కూడా పార్టీకి అదనంగా బలం కూడా యాడ్ అయింది సార్.
ఉమ్. ఏదైనా యాభై వేల మెజార్టీ తోటి.
యాభై వేలు మెజార్టీ తక్కువలో యాభై వేలు సార్.
ఉమ్.
అవసరమైతే గీత గారికి అయితే డిపాజిట్లు కూడా రావు సార్.
మీ పేరేం సార్?
నా పేరు చిన్న.
Okay sir.